దేశాన్ని విచ్ఛిన్నం చేసేలా కొంతమంది మాట్లాడుతున్నారని ఏపీ సంఘటన ప్రధాన కార్యదర్శి madhukarji అన్నారు. ఏపీ bjp రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన రాజ్యాంగ దినోత్సవంలో madhukarji పాల్గొన్నారు. దేశానికి రాజ్యాంగం అందించిన అంబేద్కర్ను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకుండా ఓడించిందని కాంగ్రెస్ పై విరుచుకుపడ్డారు. దేశం ఈ స్థితిలో ఉందంటే రాజ్యాంగ వ్యవస్థే కారణమన్నారు. ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగ పత్రిక కలిగిన దేశం భారత్ అని తెలిపారు. ప్రతిపక్షాలు bjp మతతత్వ పార్టీ అని ముద్ర వేసేలా కుట్ర చేస్తున్నాయని మండిపడ్డారు. ఎర్ర డైరీ పట్టుకొని ఇదే రాజ్యాంగమని ప్రచారం చేస్తున్నారని రాహుల్ పై పరోక్షంగా విమర్శలు గుప్పించారు.
ఇంత ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగ ప్రతీక కలిగిన దేశం భారతదేశం. ఈ రోజున దేశాన్ని విచ్ఛిన్నం చేసే కొన్ని శక్తులు మాట్లాడుతున్నాయి. భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ. భారతీయ జనతా పార్టీ ఈ రోజున రాజ్యాంగాన్ని ఉల్లంఘన చేస్తుంది. ఈ దేశంలో తెలిసి తెలియని ఒక నాయకుడు లేస్తే ఒక కాగితం, ఒక డైరీ, ఎర్ర డైరీ పట్టుకొని ఇదే భారత రాజ్యాంగం అని ప్రచారం చేస్తున్నాడు. రాజ్యాంగం అంటే ఏంటో తెలియని వ్యక్తులు. భారత రాజ్యాంగ దినోత్సవము కాంగ్రెస్ ఈ దేశాన్ని అరవై ఏళ్ళు పరిపాలించినప్పుడు కూడా రాజ్యాంగం అంటే హైకోర్టు లేదా సుప్రీంకోర్టు జడ్జీలు చదువుకుంటే రాజ్యాంగం అనుకున్నారు, లేదా ఎవరో ప్రభుత్వ అధికారుల కోసము రాజ్యాంగం అనుకున్నారు. ఈ దేశంలో సాధారణ పౌరుడు కూడా రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోకుండా దూరం చేసి.